హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు video లో Dasara నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే అల్లం గారెల్ని చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్కి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 గ్లాస్ మినపప్పు వేసుకోవాలి. ఇలా మినప్పప్పు వేసిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకొని ఈ మినప్పప్పుని 4 to 5 hours బాగా నాననివ్వాలి. ఒక 5 అవర్స్ అయిన తర్వాత ఈ మినప్పప్పు చూసారు కదా, ఈ విధంగా బాగా నానాలన్నమాట. ఇలా నానిన మినప్పప్పుని ఇప్పుడు 2 టైమ్స్ శుభ్రంగా కడిగి వాటర్ అంతా వంచేయాలి. ఇలా వాటర్ అంతా వంచేసి ఈ మినప్పప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మీకు కావాలంటే గ్రైండర్లో కూడా వేసుకొని రుబ్బుకోవచ్చు. ఇక నేను చాలా తక్కువ టైంలో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను కాబట్టి ఇక్కడ మిక్సీ జార్లో అయితే వేసి ఇలా ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. మిక్సీ జార్లో మినప్పప్పు వేసిన తర్వాత వాటర్ ఏమి వేయకూడదండి. కొంచెం రుచి సరిపడా సాల్ట్ వేసుకొని రుబ్బుకోవాలి. మీకు ఒకవేళ కొంచెం వాటర్ ఏమైనా పడుతుంది అనిపిస్తే వాటర్ ఒక 2-3 స్పూన్స్ వరకు వాటర్ వేసుకొని మినపప్పుని ఈ విధంగా గట్టిగా సాఫ్ట్గా రుబ్బుకోవాలన్నమాట. వాటర్ మరీ ఎక్కువగా పడదండి. ఒకవేళ మీకు మిక్సీ పట్టేస్తుంది నలగలేదనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని ఈ మినప్పప్పుని ఈ విధంగా రుబ్బుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మినప్పప్పు అయితే చాలా మెత్తగా గట్టిగా రుబ్బుకున్నాను. ఇలా రుబ్బిన మినప్పప్పుని ఏదైనా ఒక స్పూన్ కానీ విస్కర్ కానీ తీసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా 2 మినిట్స్ కలుపుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా కలపకూడదు. ఇలా మనం స్పూన్ పెట్టి 2 మినిట్స్ కలపడం వల్ల గారెలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. అదే మనం గ్రైండర్లో రుబ్బుకుంటే ఈ విధంగా కలపనవసరం లేదు. మిక్సీ జార్లో వేసాం కాబట్టి పిండిని ఇలా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల పిండి సాఫ్ట్గా అయ్యి గారెలు అనేది క్రిస్పీగా సాఫ్ట్గా బాగా వస్తాయి. ఇలా ఈ పిండిని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన అల్లం, అలాగే సన్నగా కట్ చేసిన కరివేపాకు వేసుకోవాలి. మనం ఈ గారెలో ఆనియన్స్ ఏమి వేయం, ప్రసాదంగా అమ్మవారికి నైవేద్యం పెడతాం కాబట్టి ఈ గారెలో ఆనియన్స్ అయితే వేయకూడదు. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ 3 కట్ చేసి వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. నేను జీలకర్ర ముందే మర్చిపోయాను, తర్వాత అయితే జీలకర్ర వేసాను. జీలకర్ర వేసుకోవడం వల్ల గారెల టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇలా జీలకర్ర కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. పిండి మరీ సాఫ్ట్గా కాదు, అలానే గట్టిగా కాకుండా ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని కొంచెం పిండిని తీసి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు కొంచెం నార్మల్ వాటర్ తీసుకొని ఈ వాటర్లో చెయ్యి అనేది తడి చేసుకోవాలి. ఇలా చెయ్యి తడి చేసుకొని మనం ముందుగా కలిపిన పిండిని ఈ విధంగా కొంచెం పిండిని తీసుకొని ఏదైనా ఒక పెరుగు ప్యాకెట్ కవర్ కానీ లేదంటే ప్లాస్టిక్ కవర్ కానీ ఉంటే దాని మీద ఇలాగా గారెల్లాగా ఒత్తుకోవాలి. మీకు డైరెక్ట్గా చేతితో వేసుకోవడం కానీ వస్తే అలా కూడా వేసుకోవచ్చు. ఇక నేను పెరుగు ప్యాకెట్ కవర్ తీసుకొని ఇప్పుడు ఈ పెరుగు ప్యాకెట్ కవర్ మీద ఇలా గారెల షేప్లో వచ్చేలాగా ఇలా పిండి ముద్దని ఒత్తుకొని ఇప్పుడు బాగా మరిగిన ఆయిల్లో ఈ గారె అనేది వేసుకోవాలి. ఇలానే సేమ్ మిగతా గారెలన్నీ కూడా వేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. మనం అమ్మవారికి నైవేద్యంగా పెట్టే Garellu ఇలానే వేసుకోవాలంట. మనం జనరల్గా Garellu వేసేటప్పుడు గారెలకి మధ్యలో అనేది హోల్ పెడుతూ ఉంటాము, అంటే కన్నంలా పెడుతుంటాం కదా. ఇలా కన్నం పెట్టకూడదట. అమ్మవారికి కానీ దేవుడికి కానీ నైవేద్యం పెట్టేటప్పుడు Garellu నార్మల్గా గారెల్లా ఒత్తేసి వేసుకోవాలంట. కన్నం పెట్టిన గారెల్ని దేవుడికి నైవేద్యంగా పెట్టకూడదంట. ఇది ఎంతవరకు నిజమో నాకు తెలీదు, కానీ నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేస్తున్నాను. ఇలా Garellu వేసుకొని ఈ గారెల్ని రెండు వైపులు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మాటను మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే Garellu లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. Garellu ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. సేమ్ మళ్ళీ ఇలానే మిగతా పిండి మొత్తం కూడా గారెల్లాగా వేసుకొని బాగా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి వేసుకుంటే Garellu అయితే రెడీ అయిపోతాయి. అంతేనండి, మన Allamgarellu అయితే రెడీ అయిపోయి చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చు. చాలా ఈజీ recipe అనమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. video నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.